బుద్ధయ్య తెలివి. చంచలపురంలో బుద్ధయ్య అనే అతనికి తనంత తెలివైనవాడు లేడని నమ్మకం. కానీ అంతా అతడిని పరమమూర్ఖుడనేవారు. తన తెలివిని నిరూపించుకోవాలని అతడికి మహా కోరికగా ఉండి గ్రామాధికారి దగ్గరకు వెళ్ళాడు. గ్రామాధికారి అతడితో, ఒరేయ్, నువ్వు పరమమూర్ఖుడివని ఈ ఊళ్ళో అంతా నమ్ముతున్నారు. నువ్వేం చెప్పినా ఎవ్వరూ వినరు. ఈ ఊళ్ళో వాళ్ళు గౌరవించే మరొక ఊరి తెలివైన వాడిని కలుసుకొని మెప్పించి ఆయన చేత నువ్వు తెలివిగలవాడవని ఒప్పించు. అప్పుడు మన ఊరి వాళ్ళు నీ తెలివి గురించి ఒప్పుకుంటారు అని చెప్పాడు. బుద్ధయ్య పొరుగురికి ప్రయాణం అయ్యేంతలో వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు ఆ ఊరుకు సిద్ధయ్య అనే యోగి వచ్చాడు. ఆయన చెప్పే విషయాలు వినడానికి ఊరి వాళ్ళందరూ ఎగబడ్డారు. సిద్ధయ్య తనను మెచ్చుకుంటే ఊరి వాళ్ళు మెచ్చుకోగలరని బుద్ధయ్యకు తోచింది. ఒక రోజున అతడు కూడా వెళ్ళి ఆయన బోధలు విన్నాడు. సిద్ధయ్య ఆ రోజు చాలా విషయాలు చెప్పాడు. కాకుల్లో తెల్లకాకులుండవని, అలాంటి వాటి కోసం వెతకడం మూర్ఖత్వమని ఆయన అన్నాడు. సమస్త ప్రాణులు ఒక్కటేనని ఆయన చెప్పాడు. రావణాసురుడు ఎంత గొప్పవాడైనా పరస్త్రీ వ్యామోహం వల్ల పతనమయ్యాడని, అందుకే మనిషి ఏ దుర్గుణాన్ని తనలో చేరనివ్వరాదని ఆయన అందరికీ సందేశమిచ్చాడు. తరువాత బుద్ధయ్య సిద్ధయ్యను ఆయన విడిదిలో కలుసుకొని, స్వామి, తర్కశాస్త్రంలో నన్ను మించిన వారు లేరు. ఈ రోజు తమరు చెప్పిన మాటలు కొన్ని తర్కశాస్త్రానికి అందకుండా ఉన్నాయి. సందేహాలు తీర్చుకునేందుకు వచ్చాను అన్నాడు. అడుగునాయనా అన్నాడు సిద్ధయ్య. కాకుల్లో తెల్లకాకులుండవన్నారు, అందుకు ప్రమాణమేమిటి అని అడిగాడు బుద్ధయ్య. నాకు తెలిసి ఇంతవరకు తెల్లకాకుల్ని ఎవరూ చూడలేదు అన్నాడు సిద్ధయ్య నెమ్మదిగా. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరూ దేవుణ్ణి చూడలేదు, అందువల్ల దేవుడు లేనట్లేనా అన్నాడు బుద్ధయ్య. దేవుడున్నాడు అనుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తెల్లకాకి ఉన్నదనుకుంటే ప్రయోజనమేమీ లేదు అని చెప్పాడు సిద్ధయ్య. దీనికి బుద్ధయ్య చిన్నగా నవ్వి, నిజం తెలుసుకునేందుకు ప్రయోజనం కావాలా స్వామి? నేను తర్కశాస్త్రం ప్రకారం తెల్లకాకులున్నాయని రుజువు చేస్తాను, వింటారా అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య కుతూహలంగా తలూపాడు. అప్పుడు బుద్ధయ్య గొంతు సవరించుకొని, సమస్త ప్రాణులు ఒక్కటేనని తమరు సెలవిచ్చారు. మనుషుల్లో తెలుపు నలుపులున్నాయి, కుక్కల్లో ఉన్నాయి, ఆవుల్లో ఉన్నాయి. అలాంటప్పుడు కాకుల్లో ఎందుకు ఉండకూడదు అన్నాడు. ఉండవచ్చు అన్నాడు సిద్ధయ్య. అంటే తెల్లకాకులుండవని మీరన్నమాట పొరపాటే కదా అన్నాడు బుద్ధయ్య. కావచ్చు అన్నాడు సిద్ధయ్య. చూసారా స్వామి, తర్కశాస్త్రం ఉపయోగించి నా మాటలు నేను రుజువు చేసుకున్నాను. మీరు మీ మాటలు రుజువు చేసుకోలేకపోయారు అన్నాడు బుద్ధయ్య.
సిద్ధయ్య నవ్వి, వాదనలు ఎందుకు నాయనా, సందేహాలేమైనా ఉంటే అడుగు, చెబుతాను అన్నాడు. రామాయణం కథ వింటే నాకు రావణుడే గొప్పవాడనిపించింది, రాముడు చెడ్డవాడనిపించింది అన్నాడు బుద్ధయ్య. వారి వారి బుద్ధుల్ని బట్టి అలా అనిపిస్తుంటుంది అన్నాడు సిద్ధయ్య. ఇందులో బుద్ధి ప్రభావం ఏమీ లేదు స్వామి, తమరు వింటానంటే తర్కశాస్త్రం ఉపయోగించి అంతా రుజువు చేస్తాను అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య అతడి తర్కం వినడానికి కుతూహలపడ్డాడు. వాల్మీకి శ్రీరామచంద్రుడి పరమభక్తుడు. రామాయణం ఆయన రాశాడు కాబట్టి రాముణ్ణి కథానాయకుడిగాను ఆయన శత్రువైన రావణుణ్ణి దుష్టుడుగాను వర్ణించాడు. దీనిని మీరు కాదంటారా అన్నాడు బుద్ధయ్య. కాదనను, కానీ రాముడికే ఎందుకు భక్తులున్నారు, రావణుడికి ఎందుకు భక్తులు లేరు అని అడిగాడు సిద్ధయ్య. రావణుడికి భక్తులుండేవారు, కానీ యుద్ధంలో ఎవరు నెగ్గితే వాళ్ళ గొప్పే నిలబడుతుంది. శ్రీరాముడు ఎన్నో అన్యాయాలు చేసి రావణుణ్ణి చంపేశాడు. తన గురించి వాల్మీకి చేత రామాయణం రాయించుకొని గొప్పగా ప్రచారం చేయించుకున్నాడు అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య నవ్వి, నువ్వు చాలా తెలివైన వాడివి అన్నాడు. వెంటనే బుద్ధయ్య, తమరు ఒప్పుకున్నారు, కానీ మా ఊరి వాళ్ళెవరూ నా తెలివిని ఒప్పుకోవడం లేదు. అందరికీ మీరు నా విషయం చెప్పాలి అన్నాడు. సరే, రేపు నేను మాట్లాడే ముందు నిన్ను పిలుస్తాను. తెల్లకాకి గురించి, రామాయణం గురించి నీకు తెలిసినవి చెప్పు. నువ్వు చెప్పినవి కాదని నిన్నెవరైనా ఎదిరించగలరేమో చూద్దాం అన్నాడు సిద్ధయ్య. బుద్ధయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. మర్నాడు సిద్ధయ్య అన్నమాట ప్రకారం బుద్ధయ్యను సభాసదుల మధ్యకు పిలిచాడు. అతడు తను చెప్పదలిచిందేమిటో చెప్పాక ఆయన, మీలో ఎవరైనా బుద్ధయ్య మాటలను తర్కంతో ఖండించడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగాడు. ఒక్కరూ ముందుకు రాలేదు. గ్రామాధికారి మాత్రం లేచి నిలబడి, అందుకు తమరే సమర్థులని మా నమ్మకం అన్నాడు. ఇది విని బుద్ధయ్య చాలా గర్వపడ్డాడు. ఊళ్ళో ఒక్కరు కూడా తన మాటలు ఖండించలేకపోయారు. సిద్ధయ్య ఎలాగూ ముందే ఓడిపోయాడు కాబట్టి నలుగురి ముందు తనను తెలివైనవాడుగా ప్రకటిస్తాడని అతడు నమ్మాడు. సిద్ధయ్య గొంతు సవరించుకుని, ఒకప్పుడు మశూచి వస్తే అమ్మవారికి బలులిచ్చేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది తప్పని వాదించి మశూచికి సరైన మందు కనిపెట్టారు. ఒకప్పుడు భూమి బల్లపరుపుగా ఉండేదనుకునేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది కాదన్నారు. అందువల్ల ఖగోళ శాస్త్రానికి సంబంధించి ఎన్నో లెక్కలు తెలిసాయి. తెలివైన వాళ్ళు ఏం చెప్పినా అది విడ్డూరంగా ఉంటుంది, కానీ అందువల్ల మనిషికి ఎన్నో ప్రయోజనాలుంటాయి అన్నాడు. ఈ మాటలకు బుద్ధయ్య మరింత గర్వపడ్డాడు. అందరికేసి గర్వంగా చూడసాగాడు. గ్రామస్తులందరూ కుతూహలంగా సిద్ధయ్య చెప్పేది వింటున్నారు. సిద్ధయ్య ఇంకా ఇలా అన్నాడు. తెలివైన వారి ఆలోచన నలుగురు నడిచే దారిలో ఉండదు. జనం వాళ్ళను మూర్ఖులనే అనుకుంటారు. ఈ బుద్ధయ్య కూడా అలాంటి వాడేనని నా నమ్మకం. ఇతడి ఆలోచనల వల్ల ప్రపంచానికి ఏమైనా ప్రయోజనం ఉందని ఏదో ఒక రోజున రుజువు కావచ్చు. అంతవరకు ఇతడు మూర్ఖుడే భావించక తప్పదు.
గ్రామస్తులందరూ ఈ మాటలకు పకపకా నవ్వారు. అప్పుడు బుద్ధయ్య కోపంగా, నన్ను మూర్ఖుననడం కాదు, తెలివి ఉంటే వాదనతో ఖండించండి అన్నాడు. సిద్ధయ్య చిన్నగా నవ్వి, తెలివైన వాడి ముఖ్య లక్షణం మూర్ఖులతో వాదనకు దిగకపోవడం. ఈ ఊరి వాళ్ళు నేను ప్రస్తుతానికి చూపించగల తెలివి అదే అన్నాడు. గ్రామస్తులు గొల్లుమన్నారు. బుద్ధయ్యకు చచ్చేటంత అవమానమైంది. ఆ తర్వాత అతడు ఎన్నడూ తన తెలివి ప్రదర్శించే ప్రయత్నం చేయలేదు. ధన్యవాదాలు.